హరిహర వీరమల్లు సాంగ్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు స్నేహారెడ్డి. ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే స్నేహారెడ్డి గురించి అందరికీ తెలిసిందే, తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన లైఫ్ స్టైల్ గురించి అలాగే తన వెకేషన్స్ గురించి ఎప్పటికప్పుడు పిక్స్ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటుంది స్నేహారెడ్డి. అయితే రీసెంట్గానే తను చాలాసార్లు పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ, నేను తనకి వీరాభిమాని అంటూ ఎన్నోసార్లు పబ్లిక్గానే స్నేహారెడ్డి చెప్పుకొచ్చారు. అయితే రీసెంట్గానే హరిహర వీరమల్లు సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్ యొక్క ప్రోమో అలాగే సాంగ్ విని స్నేహారెడ్డి షాక్ అయిందంట. నిజంగా ఈ సినిమాలో ఈ సాంగ్ అయితే చాలా బాగుంది. సాంగ్ ఎంత బాగుందంటే ఇక సినిమా రిలీజ్ అయ్యాక సినిమా ఇంకెంత బాగుంటుందో అంటూ కామెంట్స్ చేసిందంట వీరమల్లు సాంగ్ గురించి. ఇక అది విన్న నెటిజన్స్ అయితే ఇక స్నేహారెడ్డి గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఎంతైనా మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి స్నేహారెడ్డి పైన ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.